Hello అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చెప్పే రెసిపీ కొబ్బరి పుదీనా చట్నీ అండి. దీనికోసం కావాల్సిన పదార్థాలు కొబ్బరి, పుదీనా, టొమాటో, పచ్చిమిర్చి. కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసి పెట్టుకున్నానండి. పుదీనా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి పదిహేను నుంచి నేను ఇరవై క్వాంటిటీ తీసుకున్నానండి. ఇవి మంటలేని కాయలు, అందువల్ల నేను ఇరవై వరకు తీసుకున్నాను. చూడండి, ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి తీసేసుకొని ఆయిల్లోనే ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి వేసుకున్నాను. అవి కూడా ఒకసారి ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. మంట ఉన్నవైతే పచ్చిమిర్చి చూసుకొని వేసుకోండి, తక్కువ పడతాయి. తర్వాత ఇదే ఆయిల్లో పచ్చి కొబ్బరిని నేను అర అరకాయ పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. అది వేసేసుకొని ముక్కలుగా చేసుకొని వేసుకొని దీన్ని కూడా దూర రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ దూర రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. పుదీనా క్వాంటిటీని బట్టి కొబ్బరి వేసుకోవచ్చండి. పుదీనా ఎక్కువగా ఉంటే ఒక కాయ పడుతుంది, లేదు తక్కువ ఉంది అంటే అరకాయ సరిపోతుంది. చూడండి, ఇలా దూర రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత అదే ఆయిల్లో మూడు టమాటాలు తీసుకున్నానండి, చిన్నవి తీసుకొని ముక్కలుగా చేసి వేసుకున్నాను. ఇది ఒక్కసారి మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా వేసేసుకోవాలి. నేను పెద్ద కట్ట తీసుకున్నానండి, పుదీనా ఒక కట్ట తీసుకున్నాను. అదే చిన్నది అయితే మాత్రం నాలుగు ఐదు క్వాంటిటీ పడతాయండి. ఒక అరచెక్క కొబ్బరి కొబ్బరికి మనకి ఐదు పుదీనా కట్టలు చిన్నవైతే పడతాయి. నేను చాలా పెద్దది తీసుకున్నానండి. చూడండి ఎంత పుదీనా వేసాను, అది ఎంత అయిపోయిందో. దీనిలో కొంచెం చిన్న నిమ్మకాయ సైజు చింతపండు పెట్టుకోవాలి. చింతపండు పెట్టుకొని మనకి టొమాటో పుదీనా మొత్తం మగ్గించుకోవాలండి. నేను ఈ బౌల్ క్వాంటిటీ పుదీనా వేసానండి. చూసారు కదా, ఈ బౌల్ క్వాంటిటీ వేస్తే అది ఎంత అయిపోయిందో. సో మనకి పుదీనా ఫ్రై అయిన తర్వాత చాలా తక్కువ అయిపోతుంది, అందువల్ల కొంచెం ఎక్కువ తీసుకుంటే చట్నీకి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిందండి. చల్లారి ఇదంతా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ ఎండుమిర్చి ఇంకా పచ్చిమిర్చి, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇది ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిలో కొబ్బరి ఫ్రై చేసుకున్నది వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటో ఇంకా పుదీనా మిక్సర్ని వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత చూడండి మంచిగా ఇలా గ్రైండ్ అయిపోయింది. మరీ కచ్చాపచ్చాగా కాదు, పేస్ట్ లాగా కాకుండా వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. కళాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను పచ్చిశనగపప్పు. వీటిని కొంచెం దోరగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయింది. ఇందులో కొంచెం ఇంగు వేసుకుంటున్నానండి నేను.
పావు స్పూను ఇంగువ వేసుకున్నాను. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి చట్నీ, కొబ్బరి ఇంకా పుదీనా మిక్చర్ని అది వేసేసుకొని ఒక్క టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆయిల్లో ఫ్రై అవనిద్దాము. ఇది ఇలా చేసుకోవడం వల్ల మనకి చట్నీ బయట ఉన్నా కూడా రెండు రోజులున్నా పాడవదండి, చాలా బాగుంటుంది. లేదు తాలింపు వద్దు అనుకున్న వాళ్ళు అలానే తీసుకో తినవచ్చు, బాగుంటుంది టేస్ట్. కాకపోతే ఇలా తాలింపు వేసుకొని ఆయిల్లో రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి రెండు రోజులు బయట ఉన్న చట్నీ పాడవకుండా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. చూడండి, నేను ఒక టూ మినిట్స్ అలా నూనెలో మగ్గించుకున్నాను, లో ఫ్లేమ్లో అండి, హై ఫ్లేమ్ పెట్టద్దు. మన కొబ్బరి పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకున్నాను. వేడి వేడి అన్నంలో అలా నెయ్యి వేసుకొని ఇలా pachadi, రోటి పచ్చడి వేసుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel అండి. Thanks for watching.